ఇకపైన ఎప్పుడైనా ఎవరికైనా ఇంకో ఈ ఈ వెయ్యకండి. ఇప్పుడు ఎంత సార్ ఇది? నా మాట విను, ఎంత ఇది?
అది మా హృదయం స్వామి.
షో నా మాట వినండి నాన్న.
చెప్పండి
ఎంత? రెండు మూడు వందలు ఉంటుందా? నా మాట విని, ఎందుకంటే ఇలా బోల్డ్ మంది ఇస్తారు కదా, నేను సంచులు అవుతాయి, ఏదో రైల్వే స్టేషన్లో దానం చేస్తాం, వాళ్ళకు వీళ్ళకి ఇచ్చేస్తాం. లేకపోతే షాప్ పెట్టాలా RMD శాలువా షాప్ అని ఎక్కడ పెట్టుకుంటాం? ఎవరు పెట్టుకోరు. ఒక్క ఆయన ఉన్నారు తిరుపతిలో, మేడసాని మోహన్ గారు. ఆయనకి ఆ అభిమానం ఏంటంటే బీరువాలు చేయించి పెట్టాడు ఆయనకు వచ్చిన శాలువాలు. కానీ నేనేమంటా అంటే కాలగర్భంలో దాని ఉపయోగం లేదు. అదే మంచి టవల్ కప్పారు అనుకోండి, వాడు రోజు వాడుకుంటాడు. లేదనుకో వాడిపోక ముందే నన్ను వాడుకో అని ఎత్తినేసుకుంటాడు. దేనికి? అందుకని ఇక పైన శాలువా తీయకండి విలువ, వెయ్యండి దానికి సిలువ. శాలువాకి ఏంటి సిలువ? టవలకెత్తి టవల్ రోజు వాడుకుంటాడు వాడు. ఇగో నేనేదో ఇగో ఇగో అమ్మా మీరు మాట్లాడడం మానరు. నేను ఇది సరదాగా చెప్పాను కానీ ఒక బాధాకర విషయం చెప్తా. మన ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు? ప్రకాశం పంతులు గారు కదా. ఆంధ్రప్రదేశ్కి ప్రకాశం పంతులు గారికి ప్రకాశం పంతులు గారికి ఎవరో సన్మానం చేస్తే ఆయన బయటకు వచ్చాక, ఒరే ఎందుకురా ఈ శాలువాలు, ఒక్క రెండు పళ్ళిచ్చుంటే ఈ రాత్రి గడిచేది కదా అన్నాడు. ఆయన పరిస్థితి తిండికి లేని పరిస్థితి. రాత్రి చదివాను నేను ఒక రైలు ఎక్కాక, స్టేషన్లో పెద్ద ఆయన ఎంత చెప్పినా కదలట్లేదండి అని స్టేషన్ మాస్టర్ని పిలిచారట. ఆయన చూసి, మాస్టర్ అండి నమస్కారం అండి, ఎవరింతకైనా? ప్రకాశం పంతులు గారు. డబ్బులు లేవు ఆయన, తిండి లేదు. తెల్లవారుజాము ఐదింటికి ఎరా అంటే నేను రాజారావు గారు అబ్బాయినండి, రవీంద్రనండి అన్నాడు. నాన్న కొంచెం నోరు మూయండి నాన్న ప్లీజ్, నేను రవీంద్రనండి అన్నాడు. ఎరా భోంచేసావా అన్నారట. తెల్లవారు ఐదయింది, ఇప్పుడు భోజనం ఏంటి గురువుగారు అంటే, ఇప్పుడు నేను నిన్ను భోంచేసావా అని అడిగాను, నువ్వేం చేయాలి ఇప్పుడు, నన్ను అడగాలి కదా అంటే పాప ఆయనకి తిండి లేదు. ఎవరైనా ఎన్నో పెద్ద పెద్ద బిల్డింగులు, బంగ్లాలు, పొలాలు దానం చేసినటువంటి మహాదాత తిండి లేదు, టికెట్ డబ్బులు లేవు. ఆయన చాలా బాధపడి ఆ స్టేషన్ మాస్టర్ గబగబా భోజనం ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు ఒక రూపాయి రెండు రూపాయలు ఇస్తే డెబ్బై రెండు రూపాయలు వచ్చిందంట. ఆ రోజుల్లో డెబ్బై రెండు రూపాయలు చాలా ఎక్కువ కదా. ఎవరో ఒక అతను పది కిలోమీటర్ల నుంచి విషయం తెలిసి నడుచుకుంటూ వచ్చాడు. వచ్చి మా అమ్మకి బాగోలేదండి, అయినా మీరు వచ్చారని తెలిసి నేను పది పది కిలోమీటర్లు పరిగెత్తుకొచ్చానంటే, ఆయన ఈ జేబులో ఉన్న డెబ్బై రెండు రూపాయలు వాడికి ఇచ్చేశారట, ఇదే ఉందిరా అని. ఎవడో పక్కన ఇలాంటి వాడు ఉండి, ఏమంటే మీకు ఉన్నదే డెబ్బై రెండు రూపాయలు కదా, ఉన్న డబ్బులు ఇచ్చేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాక మీకు తిండి తిప్పలు ఎలాగంటే, వాడికి ఎవరూ లేరు, మరి నాకు మీరంతా ఉన్నారు కదా. అలాంటి వాళ్ళ త్యాగం వల్ల కదా ఈ రాష్ట్రమైన ఈ దేశమైనా ఇలా ఉంది. అలాంటి ముఖ్యమంత్రిని మనం చూడగలమా? ఒక వెయ్యేళ్ళకి సరిపడా భూముల్ని బంగారాలని మింగేసేవాళ్ళు తప్ప. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి మన స్కూల్లో చెప్పాలి. మన ఎక్కడ కుదిరితే అక్కడ వాళ్ళ పిక్చర్ పెట్టి వాళ్ళ గురించి రాయాలి. ఈ హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ప్రతి గుళ్ళోనూ ఈ గొప్ప గొప్ప వ్యక్తులు మన తెలుగు వైభవం అని టైటిల్ పెట్టి వాళ్ళ గురించి బ్రీఫ్గా ఫ్లెక్సీలు పెట్టండి. లేకపోతే దండం పెట్టుకుని వెళ్ళిపోతారు, ఏం ఉపకారం లేదు. జై శ్రీరామ్. ఇంకా వెళ్తాను నాన్న తొందరగా. ఇంకా ఇంకా ఏం ఏం చేయొద్దు, ఫోటో తీసుకుని వెళ్ళిపోవడం. నీ మీ ఇంటర్వ్యూస్ లేవద్దు ప్లీజ్. టైం లేదంటే మీకు దయ లేదు. వెరీ గుడ్. ఈ నెల
బినబిన ఫోటో తీసుకోండి, నిలబడ్డమే సరిపోయింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర కాదు హర హర. నాన్న మీ స్లోగన్ ఎవరికన్నా మీకు దండం పెడతాను కాదు, బసవన్న లేకుండా ఏంది బొంద మీరు? అందుకే మూలస్వామి గారు మూలన ఉంటాడా? అబ్బా ఏం పంచమ్మా నువ్వేం పేరు నీ పేరు? మామూలు కాదు అసలు.
అమ్మ అందరు ఇక్కడ చూడండి.
నాన్న అక్కడ దేకండి. జై శ్రీరామ్. ఇంకా వెళ్ళండి అమ్మా ప్లీజ్. నాయనా నన్ను అర్జెంట్ పంపండి నాన్న, ఓపిక లేవు, వాళ్ళు చంపుతారు. మాట ఇచ్చాం, ఇవాళ నరసింహస్వామి వచ్చేస్తాడు.
పక్కకు పక్కకు రండి అందరూ, పక్కకు పక్కకు జరగండి, కొంచెం పక్కకు జరగండి ఎడంగా.
నాన్న Hindu declaration, Hindu declaration, Hindu declaration. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. నాన్న వెళ్తున్నాను ప్లీజ్, వాళ్ళు వచ్చేస్తుంటారు.